సమ్మక్క సారలమ్మ మినీ జాతర పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనిలో ప్రారంభమైంది. సింగరేణి సహకారంతో గోదావరి నది ఒడ్డున 4 రోజుల పాటు ఈ వేడుకలు నిర్వహించనున్నారు. పెద్దపల్లి జిల్లాతో పాటు మంచిర్యాల, జగిత్యాల, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాల నుంచి ఇక్కడికి భక్తులు వచ్చి అమ్మవార్లకు మొక్కులు చెల్లించుకుంటారు. జాతర ప్రారంభం సందర్భంగా Singareni GM Lalit Kumar ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా జీఎం మాట్లాడుతూ భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. రానున్న కాలంలో ఈ ప్రాంతాన్ని పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేస్తున్నట్లు తెలిపారు. అందుకు సంబంధించిన అనుమతులు వచ్చాయని పేర్కొన్నారు.
ప్రతి సంవత్సరం జరుపుకున్నట్టుగా పున్నమితో మొదలుపెట్టి 4 రోజుల పాటుగా పూజలు మొదలుపెట్టడం జరిగింది. పెద్ద ఎత్తున అద్భుతంగా ప్రారంభం జరిగింది. గౌరవనీయులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి యొక్క నాయకత్వంలో సూచనల మేరకు ఈ సంవత్సరం కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. భక్తులు పెద్ద ఎత్తులో తరలి వస్తున్నారు. 4 రోజుల పాటు స్నానాలు చేయడానికి షవర్లు కానీ, మిగిలిన ఏర్పాట్లన్నీ కూడా లైటింగ్ కానీ అన్ని ఏర్పాటు జరిగింది. గోదావరి ఖని ప్రాంత పరిసర ప్రజలు వారి